అందరికీ నమస్తే. ఈరోజు my home పూజ లో లడ్డు ఆక్షన్ చేయడం జరిగింది. గణేష్ నవరాత్రులు జరుపుకొని ఈరోజు ఆల్రెడీ గణేశుడు తయారైపోయారు నిమగ్నం కోసం. ఈరోజు మన Madhavi Siddam మేడం ఉన్నారు, మా ఖమ్మం జిల్లా నుంచే. సో మాకు ఫ్యామిలీ మెంబరు, భూజా వాసి, అదిగాక ఎంసీ మెంబర్ కూడా, ఇప్పుడు ఎంసీలో కూడా ఉన్నారు. సో మేడము గురించి తెలియదు ఏముంది, మనకు TV5లో ఉంటారు కాబట్టి. సో మేడం, ఎలాగ మీరు మన భూజాలోని వినాయక చవితి జరుపుకున్నారు చెప్పండి మేడం.
మీరు గమనిస్తూనే ఉన్నారు, గత 9 రోజులుగా భూజాలో ప్రతి activity, cultural activity, devotional and రుద్రయాగం అని, శివపార్వతుల కళ్యాణం అని ప్రతి అకేషన్ని చాలా గ్రాండ్గా భక్తి శ్రద్ధలతోటి, అత్యంత భక్తి శ్రద్ధలతోటి ప్రతి భూజా నివాసి పార్టిసిపేట్ చేస్తూ చాలా బాగా జరుపుకున్నాము. అంతే ఘనంగా ఈ లడ్డు ఆక్షన్, అసలు యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ లడ్డు ఆక్షన్, భూజాలో లడ్డు ఆక్షన్ అనగానే అందరూ భూజా వైపు చూస్తుంటారు మన రాష్ట్ర ప్రజలు. ఈసారి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా మన వైపు తిరిగి చూసేటట్టు చేశారు.
అమ్మ ఇటు వచ్చింది
ఆ హైయెస్ట్ బిడ్ పాడారు మన భూజా నివాసి గణేష్ గారు, ఇల్లందు నివాసి. తను ఒక సెంటిమెంట్ తోటి, అత్యంత భక్తితోటి, ఎక్కడ తగ్గేది లేదన్నట్టుగా ముందుకు వెళ్ళిపోతూ 50 లక్షలకి పై చిలుకు అంటే 51,07,777 రూపాయలకి పాడడం అనేది మా అందరికీ చాలా గర్వంగాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ దేవుడు ఆశీస్సులు అందరికీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
మేడం, my home Bhooja గురించి కొంత మా ప్రేక్షకులకు చెప్పండి. My home Bhooja అంటే ఏంటి, మీ మనసులో ఏముంది చెప్పండి ఒకసారి.
ప్రతి కమ్యూనిటీలానే my home భూజాలో ప్రతి నివాసి చాలా అంటే ప్రౌడ్గా ఫీల్ అయ్యే కమ్యూనిటీ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ కమ్యూనిటీ ఒక మినీ ఇండియా అని చెప్పుకోవచ్చు. ప్రతి పండగ అంటే అది whether it is North Indian or South Indian, ఏ పండగ అయినా అందరం కలిసిమెలిసి ప్రతి అకేషన్కి అందరం ముందు కలిసి వచ్చి చాలా గ్రాండ్గా చేసుకుంటూ ఉంటాము. భూజాలో ఉన్నందుకు మాకు ఇంకా కొంచెం ఇక్కడ ఈ అకేషన్స్ అన్నీ జరుపుకోవడం, ప్రతిదీ మోస్ట్ హ్యాపెనింగ్గా జరగడం, అది జరగడమే కాదు ఒక వార్తలాగా నిలవడం అనేది అందరూ మీరు భూజా నివాస అనడం మా అందరికీ గర్వంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు డెఫినెట్గా.
మేడం, ఇంకొక విషయం చెప్తాను. మన ఇండియాలో ఉన్న వాళ్ళైతే ఓకే, యాక్చువల్లీ భూజాలో ఎన్ఆర్ఐస్ తల్లిదండ్రులకి మంచి సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది అంటారు. మీతో పాటు ఇప్పుడు దీంట్లో ఎంతమంది ఎన్ఆర్ఐస్ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళకి ఏ ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ?
భూజాలో ప్రతి సిచ్యువేషన్ని అడ్రస్ చేయడానికి కమిటీస్ ఉన్నాయి. ప్రతిదానికి మెడికల్ ఎమర్జెన్సీ కమిటీస్ ఉన్నాయి. అన్నిటికీ ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఫేస్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇక్కడ ప్రతి రెసిడెంట్ ఈచ్ అదర్ చాలా హెల్పింగ్గా ఉంటారు. చాలామంది ఎన్ఆర్ఐ అంటే పిల్లలు యూఎస్లో, యూకేలో అలా ఉన్న పేరెంట్స్ ఇక్కడ ఉన్నారు. కానీ వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు ఎలోన్గా ఫీల్ అవ్వకుండా అందరు కిందికి రావడం, కలవడం, ఒక పూజకైనా ఒక అకేషన్కైనా కలవడం, మేము ఎలోన్ కాదు, we are together, మాతో చాలామంది ఉన్నారు అన్న కాన్ఫిడెన్స్ డెఫినెట్గా ఉంటుందనే చెప్పుకోవచ్చండి.
Thank you madam. NRIs ఎవరైతే యుఎస్, యూకే ఎక్కడైనా ఉన్నట్లయితే వాళ్ళ తల్లిదండ్రులకి చూసుకో, అక్కడ ఎక్కడైనా ఫెసిలిటీస్ లేకపోతే ఇక్కడ మీరు ఫ్లాట్ కొనుక్కోండి. ఇక్కడైతే మీకు ఇంట్లో తల్లిదండ్రులు చూసినట్టే మా రెసిడెంట్స్ కూడా చూస్తారు. సో మీరు ఈ రోజున అంటే ఇంకా ఇంకా ఏ విధంగా my home group, my హోమ్లో ఉన్నటువంటి మన రెసిడెంట్స్ గురించి, కో రెసిడెంట్స్ గురించి చెప్పండి మేడం. సంతోషంగా ఏమైంది చెప్పండి మేడం.
డెఫినెట్గా ఒక 10 మంది ఉన్నప్పుడు చిన్న చిన్న గ్లిచెస్ ఉండడం ఎక్కడైనా కామనే. అవి ఉన్నా కూడా అవి చిన్న చిన్నవే కదా అని అందరు సరిదిద్దుకొని మళ్ళీ కలిసిమెలిసి ముందుకు వస్తూ ఉంటారు. అది ఎక్కడైనా జరిగే విషయాలే. ఇంకా అలాంటివి లేకుండా ఇంకా బాగా బాగా చేసుకోవాలని కోరుకుంటాం. ఇక్కడే కాదు, ఎక్కడున్న ప్రజలు అలాగే ఉండాలి. ప్రతి దగ్గర చిన్న చిన్న మనస్పర్ధలు రావడం సహజమే, కానీ అవి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన పండగలు, మనము, మన సమాజము, అందరం ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఫీల్ అయ్యి చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే my home పూజ అంటే ఒక స్వర్గం అంటారా?
మనం ఫీల్ అయ్యేదాన్ని బట్టే అది స్వర్గమా నరకమా అని ఉంటుందండి. మనం ఎలా ఉంటున్నామో మన చుట్టూ వాళ్ళు అలానే ఉంటారు. సో డెఫినెట్గా ఇక్కడ అందరూ హ్యాపీగా ఉంటారు, అన్నీ బాగా జరుగుతుంటాయి కాబట్టి డెఫినెట్గా ఒక భూలోక స్వర్గం అనే చెప్పుకోవచ్చు.
Thank you madam. ఎందుకంటే మేము కూడా ఈ my home పూజలో ఉంటున్నందుకు మాకు సంతోషంగా ఉంది. ఇది చాలా మంచి కమ్యూనిటీ, చాలా మంచి మంచి వాళ్ళు ఇక్కడ ఉంటారు. చిన్న పెద్ద, చిన్న వాళ్ళకి చిన్న ఫ్రెండ్స్ ఉంటారు, పెద్ద వాళ్ళు పెద్ద ఫ్రెండ్స్ ఉంటారు. చాలా thank you madam, ఈరోజు మీరు మా ఛానల్కి ఇంత మంచి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you very much.
తప్పకుండా భాషా గారు, ఇప్పుడు మీరే ఉన్నారు. ఇప్పుడు చూడండి, మన తెలుగు హిందూ ఫెస్టివల్ అయినా మీరు ముందుకొచ్చి చాలా పార్టిసిపేట్ చేసి, ఇది మనది కాదు కదా అనుకోకుండా మనది అనుకుని మాలో ఒకళ్ళలాగున్నారు.
Yeah madam,
అలాగే మంచి ఇంటర్వ్యూస్ చేస్తూ ఉన్నారు, చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు భాషా గారు. అండ్ మీకు మీ రియల్ ఎస్టేట్కి ఆల్ the best అండి.
thank you madam, thank you very much.